నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ దేశం చూసుకుంటే మాదక ద్రవ్యాల మీద యుద్ధం చేస్తూ ఉన్నామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి, ఉప ప్రధానమంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో పాల్గొంటే కఠినమైన శిక్షలు ఉంటాయని చెప్పేసి కువైట్ ప్రభుత్వం పదే పదే హెచ్చరిస్తూ ఉన్నా సరే ఏమాత్రం స్మగ్లర్లు ఎవరైతే ఉన్నారో పట్టించుకోవడం లేదు. తాజాగా ఇద్దరు భారతీయులు మనం చూసుకుంటే రెడ్ హ్యాండెడ్గా అయితే దొరికిపోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ భారీ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ ప్రయత్నాన్ని అడ్డుకుంది. పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకుంది. కువైటు దేశం బయట నుంచి పనిచేస్తూ ఉన్న అంతర్జాతీయ మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ నెట్వర్క్ను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ విజయవంతంగా పట్టుకుంది. సీనియర్ అధికారుల ఆదేశాల మేరకు కువైట్ క్రిమినల్ సెక్యూరిటీ విభాగంలో భాగమైన మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం కువైట్ లోపల పంపిణీ చేయబడడానికి సిద్ధంగా ఉంచిన పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకుంది. ఖచ్చితమైన దర్యాప్తు మరియు నిఘా తర్వాత ఈ యొక్క ఆపరేషన్ జరిగింది. షువైక్ మరియు కైఫాన్లోని నివాస ప్రాంతాలలో ఇద్దరు భారతీయులనైతే అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేసిన తర్వాత అధికారులు వారి వద్ద నుంచి 14 కేజీల స్వచ్ఛమైన మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో క్రిస్టల్ మేత్ మరియు మేథాఫెటామిన్ అని చెప్పేసి మాదక ద్రవ్యాలు ఉన్నాయి. 8 కేజీల హ్యాషిష్ మరియు 2 ఎలక్ట్రానిక్ ప్రెసిషన్ సేల్స్ను స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఇద్దరు భారతీయులను స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాలను చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేశామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే మీ చుట్టుపక్కల ఏదైనా అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతూ ఉంటే కానీ 112 112 నెంబర్కు ఫోన్ చేసి సమాచారం అందించాలని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రజలను కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.